హాయ్ అండి అందరికీ. ఇవాళ పుదీనా రైస్ చేసా అండి. పుదీనాని ఫస్ట్ మంచిగా క్లీన్గా కడుక్కోవాలి. ఆ నీళ్ళు చెట్లకు పోద్దామని పోసా అండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిరపకాయలు, పుదీనా వేసి బాగా మంచిగా దగ్గరికి ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టుకొని మిక్సీలో మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కాడలతో సహా వేసుకున్నా అండి. కాడలు లేతగా ఉన్నాయి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నా అండి. తర్వాత హోల్ గరం మసాలా, ఇలాచి, లవంగ, పట్టా, దాల్చిని, 2 మిరియాలు, బిర్యానీ ఆకు, సాజీరా వేసుకున్నా అండి. తర్వాత ఉల్లిపాయలు, ఒక్క పచ్చిమిరపకాయ వేసుకొని మంచి మగ్గనియాలండి. ఇలా మగ్గిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకున్నా. కావాలంటే వెజిటబుల్ మీ ఇష్టం అండి, బీన్స్ అలా కూడా వేసుకోవచ్చు. నేను ఒక క్యారెట్ ఉంది, క్యారెట్ వేసుకున్నా. ఆలు వద్దనేసి స్కిప్ చేసా అండి. క్యారెట్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి మంచిగా కొద్ది ఫ్రై చేయాలండి. క్యారెట్ మగ్గిన తర్వాత మనం ఫస్ట్ మెత్తగా నూరి పెట్టుకున్నాం కదండి పుదీనా పేస్ట్ వేసుకొని అది కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఏదన్నా ఉంటే చెప్పండి, సజెషన్స్ ఇవ్వండి, లైక్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఇలా పుదీనా వేగిన తర్వాత ఇందులో కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చండి. నేనేం వేయలేదు, పుదీనా ఫ్లేవర్ పోతుందని.
సేమ్ పుదీనా ప్లేస్లో టమాటా కూడా చేసుకోవచ్చండి, అది టమాటా రైస్ అయిపోతుంది. అయిన తర్వాత నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నా అండి. దానికి 3 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. తగినంత సాల్ట్ అంటే 1.5 స్పూన్ వేసుకున్నా అండి. హాఫ్ స్పూన్ కారం వేసుకున్నా. నీళ్ళు మరుగుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి 3 విజిల్స్ పెట్టుకోవాలండి. అంతే, ఎంత టేస్టీగా ఉండే పుదీనా రైస్ రెడీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి. Thank you for watching అండి.